అందరికీ నమస్కారం. నీ ప్రేమ కోసము నాలుగో భాగం. రుద్ర శాండీలు అక్కడి నుండి ముందుకు వెళ్ళగానే మన బంగారం కూడా వాళ్ళ వెనకే కొంచెం దూరంగా జాగింగ్ చేస్తూ రుద్ర వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. ముందుగా పరిగెడుతున్న శాండీ ఏదో మాట్లాడుతూ ఉంటే రుద్రకి నవ్వొచ్చి పెద్దగా నవ్వుతూ ఉంటాడు. రుద్ర అలా పెద్దగా నవ్వేసరికి మన పాప జాగింగ్ చేయటం ఆపేసి మరీ రుద్ర నవ్వును అబ్బరంగా మెరిసే కళ్ళతో చూస్తూ, అబ్బబ్బా ఎంత అందంగా నవ్వుతున్నావురా బాబు, నీ అందమైన నవ్వు నవ్వుతున్నప్పుడు బుగ్గ మీద పడుతున్న చొట్ట అబ్బా చూడటానికి నా రెండు కళ్ళు సరిపోవటం లేదు. నిన్ను నీ నవ్వుని ఇలా చూస్తుంటే ఇక్కడ ఏదేదో అయిపోతూ ఉందిరా బాబు అంటూ తన గుండెపై చెయ్యి వేసుకొని తన గుండె వేగాన్ని అదుపు చేసే ప్రయత్నం చేస్తుంది. అయినా కొన్ని క్షణాల ముందు మండే అగ్నిగోళంలా ఉన్న నీ కళ్ళు ఇప్పుడు ఆకాశంలో కురిసే చల్లని వెన్నెల్లా అంత చల్లగా ఉన్నాయి ఏంట్రా? ఇంకా నిప్పుల కొరిమిలా ఎర్రగా మారిన నీ మోము ఇప్పుడు ఆ చందమామ అంత అందంగా మారిపోయిందేంట్రా? ఇంత కొంచెం సమయంలోనే నీలో ఇన్ని వేరియేషన్స్ ఏంటి బాబు? You are something special you know, నీలో ఏదో మ్యాజిక్ ఉందిరా. అందుకే ఎంతమంది అబ్బాయిలు నా చుట్టూ ప్రేమ అంటూ తిరుగుతున్నా ఏ రోజు ఏ అబ్బాయి వంక కన్నెత్తి కూడా చూడని ఈ సరయు నిన్ను చూసిన తొలి చూపుల్లోనే నీ ప్రేమలో పడిపోయిందంటే నువ్వే నా సోల్మేట్ అని ఈ చిట్టి గుండె గట్టిగా ఫిక్స్ అయినట్టుంది. అందుకే కాబోలు నిన్ను చూసిన క్షణం నుండి 200 స్పీడ్తో తెగ కొట్టేసుకుంటుంది. కాబట్టి ఈ సరయుకి ఇంతలా నచ్చేశావు. సో నేనే నీ కాబోయే భార్యనని నువ్వు కూడా గట్టిగా ఫిక్స్ అవ్వు బేబీ ఉమ్మ అంటూ దూరం నుండే తెగ ముద్దులు ఇచ్చేస్తూ తనలో తాను తెగ మురిసిపోతుంది. ఇవేమీ పట్టనట్టు ముందు శాండీ రుద్ర ఇద్దరు నువ్వా నేనా అంటూ పోటీ పెట్టుకొని మరీ రన్నింగ్ చేస్తున్నారు. అలా ఓ 20 రౌండ్లు వేసొచ్చి కొంచెం అలసట తీర్చుకోవటానికి అన్నట్టు బెంచ్పై కూర్చొని కొంచెం నీళ్లు తాగి కాసేపు రిలాక్స్ అయినా రుద్ర మళ్ళీ శాండీతో, రే శాండీగా ఈరోజు కొంచెం కోట 50 రౌండ్లు ఫినిష్, సో ఇంకా రన్నింగ్ ఆపేసి పుషప్స్ చేద్దాం, కమ్ let start అంటూ కొంచెం పక్కకి వెళ్ళి రన్నింగ్ చేయటం వల్ల చెమటతో తడిచిపోయిన టీషర్ట్ తీసి బెంచ్ మీద వేసి కట్ బనియన్తో పుషప్స్ చేస్తుంటాడు. రుద్ర స్టార్ట్ చేశాక శాండీ ఏం చేస్తాడు పాపం, రుద్ర చెప్పినట్టు వింటాడు. అంతకు మించి ఆప్షన్ లేదు మన శాండీ బాబుకి. సో రుద్ర పక్కకు వెళ్ళి తాను పుషప్స్ స్టార్ట్ చేస్తాడు. రుద్ర వాళ్ళు రన్నింగ్ ఆపేసిన వెంటనే వాళ్ళ వెనకనే వచ్చిన సరియు బేబీ రుద్ర మాటలు విని, ఓ అంటే నా రుద్ర బేబీ డైలీ 50 రౌండ్స్ రన్నింగ్ చేస్తాడన్నమాట, అందుకేనా ఇంత ఫిట్గా ఉన్నాడు, your so sweet baby అనుకుంటూ వాళ్ళకి కనపడకుండా ఒక చెట్టు చాటున నిలబడి నెక్స్ట్ ఇంకేం చేస్తారో చూస్తూ ఉంటుంది. అలా చూస్తున్న సరియు బేబీకి రుద్రబాబు టీషర్టు తీసేసి అలా బనియన్లో దర్శనమిచ్చేసరికి షాక్ అయిపోయి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరుచుకొని మరీ చూస్తుండిపోతుంది. ఏం చేద్దాంరా మరి బాబు, డైలీ ఎక్సర్సైజులు రన్నింగ్లు చేసి బాడీని మంచి ఫిట్గా మెయింటైన్ చేస్తున్నాడు. మంచిగా కండలు పెంచి అమ్మాయిల గుండెల్లో గంట మోగిస్తున్నాడు. పైగా ఇప్పుడు పూర్తిగా తెల్లవారిపోవడంతో ఆ సూర్యుడు బయటకు వచ్చి తన కిరణాలు బాబు శరీరంపై పడేసరికి పుషప్స్ చేస్తుండటం వల్ల పట్టిన చెమట చుక్కలు ఆ కిరణాల కాంతికి ముత్యపు బిందువులా మెరిసిపోతూ ఉంటే ముందే మిల్కీ బాయ్లా ఉంటాడు. దానికి తోడు ఇప్పుడు సూర్యకాంతి కిరణాల వల్ల వచ్చిన అందం రెండూ కలిసి రెట్టింపు అందంతో మెరిసిపోతున్నాడు. అతన్ని అలా చూసి సరియు బేబీ ట్రాన్స్లోకి వెళ్ళిపోయింది. తన గుండెపై చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంటూ, ఓరి నాయనో, ఇదేంటిరా ఇది ఇంత స్పీడ్గా కొట్టేసుకుంటుంది, ఏంట్రా నువ్వు ఇలా ఎక్స్పోజ్ చేసి ఈరోజు నన్ను చంపేద్దామని ఫిక్స్ అయ్యావా ఏంటి బాబోయ్? అందరూ అమ్మాయిలు అందాల్ని వర్ణిస్తుంటారు, కానీ నేను నిన్ను ఇలా చూస్తుంటే ఆ కవులకు సైతం మాటలు మూగబోతాయేమో. ఇంత అందంగా ఎలా పుట్టావురా బాబు? నిన్ను ఇంత అందంగా పుట్టించిన నా అత్తమామలకి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తప్పులేదు. Love you Rudra baby, love you so much. నా లైఫ్లో ఇలాంటి రోజు ఒకటి ఉంటుందని కానీ, ఈ మాట నా నోటి వెంట వస్తుందని కానీ, ఇలా చూసిన తొలిచూపులోనే నేను ఒకరి ప్రేమలో పడతానని కానీ కలలో కూడా అనుకోలేదు. బుజ్జి, ఈరోజు నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నా. నా మాటలు నాకే వింతగా అనిపిస్తున్నాయి. అయినా కొద్ది సమయంలోనే నన్ను నీ మాయలో ఇంతలా పడేశావేంట్రా ఈడియట్. చీచీ, నేనేంటి ఇలా తిట్టేస్తున్నాను? సారీ బేబీ, ఏమనుకోకు. నేను ఇలా చూస్తుంటే నాకు పిచ్చెక్కేస్తుంది. సో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు అనుకుంటూ తాను మాట్లాడే మాటలు తనకే సిగ్గుగా అనిపించి సిగ్గుపడుతూ రుద్ర బేబీ నీ దొంగ చూపులు చూస్తూ ఉంటుంది. అక్కడ రుద్ర శాండీలు ఒకరికి ఒకరు తక్కువేం కాదు అన్నట్టుగా పోటీ పడుతూ 200 పుషప్స్ చేసి మళ్ళీ 2 మినిట్స్ రిలాక్స్ అయ్యి ఇంకొంచెం ముందు కొంచెం ఖాళీగా ఉన్న ప్లేస్కి వెళ్తారు. రుద్ర బేబీ ముందుకు వెళ్ళిపోతే సరియు పాప అక్కడే ఎందుకు ఉంటుంది చెప్పండి? సో పాప కూడా వాళ్ళని ఫాలో అయిపోయింది. ఇంకా ఇక్కడేం చేస్తాడు మా బేబీ అని చూస్తూ ఉంటుంది. ఇంట్రెస్ట్గా ఖాళీ ప్లేస్కి వెళ్ళిన రుద్ర ముందుగా ఒక లైన్ గీసి 1 2 3 శాండీ స్టార్ట్ అంటాడు. రుద్ర స్టార్ట్ అనగానే శాండీ గీసిన గీత నుండి కొంచెం వెనక్కి వెళ్ళి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి లైన్ మీద రెండు కాళ్ళు పెట్టి ఒక్కసారిగా లాంగ్ జంప్ చేస్తాడు. శాండీ జంప్ చేసిన తర్వాత రుద్ర వెళ్ళి శాండీ ఎక్కడి వరకైతే జంప్ చేశాడో అక్కడ కర్రతో ఒక గీత గీసి this is yours Sandy, ఇప్పుడు నా ఛాన్స్ అంటూ శాండీలానే రుద్ర కూడా వెనక్కి వెళ్ళి రన్ చేస్తూ వచ్చి లైన్ మీద లెగ్స్ పెట్టి స్పీడ్గా జంప్ చేస్తాడు. శాండీ వెళ్ళి రుద్ర జంప్ చేసిన ప్లేస్కి వచ్చి లైన్ గీసి తన లైన్ చూసుకొని అబ్బా మళ్ళీ మిస్ అయ్యాను చ అంటాడు. ఆ మాటకి రుద్ర చిన్నగా నవ్వుతూ పర్లేదులేరా, మళ్ళీ ట్రై చేయొచ్చుగా, ఒక ఛాన్సేగా, ఫినిష్ అయ్యింది, ఇంకా 9 ఛాన్స్లున్నాయిలే, సో don't feel okay అంటూ చీరప్ చేస్తాడు. రుద్ర అలా అనేసరికి ఓకేరా, I will try అని అంటూ శాండీ వెళ్ళి మళ్ళీ అలానే జంప్ చేస్తాడు. రుద్ర ముందులా మళ్ళీ లైన్ గీస్తాడు. ఇప్పుడు రుద్ర వెళ్ళి సెకండ్ టైం జంప్ చేస్తాడు. ఈసారి కూడా రుద్రనే శాండీ కంటే ఎక్కువ దూరం జంప్ చేస్తూ ఉంటాడు. దాంతో శాండీ మొహం డల్ అవ్వగా రుద్ర ఫీల్ అవ్వకు అన్నట్టుగా తల ఊపి థర్డ్ ఛాన్స్ వెళ్ళు అంటాడు. అలాగే శాండీ రుద్ర ఇద్దరు 10 టైమ్స్ అలా జంప్ చేస్తూ లైన్ గీసి చెక్ చేసుకుంటారు. 10 టైమ్స్ కూడా శాండీ కంటే రుద్రనే ఎక్కువ దూరం జంప్ చేస్తుంటాడు. అది చూసిన శాండీ, చా ఈ రోజు కూడా నువ్వే విన్ అయ్యావు, నేనెంత ట్రై చేసినా నిన్ను బీట్ చేయలేకపోతున్నాను అని అంటుంటే రుద్ర అందంగా నవ్వేస్తూ నువ్వు నా ముందు జుజుబి అమ్మ, బెటర్ లక్ నెక్స్ట్ టైం అంటాడు కన్ను కొడుతూ. అప్పటి వరకు వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమయ్యి కానట్టుగా చూస్తున్న సరయుకి గేమ్ ఫినిష్ అయ్యే టైంకి అది లాంగ్ జంప్ అని అర్థమయ్యి అందులో రుద్ర విన్ అయ్యేసరికి గేమ్లో మన పాప విన్ అయినంతలా తెగ ఎగ్జైట్ అవుతూ చిన్నగా చప్పట్లు కొట్టి మరీ ఎగిరి గంతులు వేస్తుంది. ఆనందం తట్టుకోలేక చివర్లో రుద్ర చెప్పిన డైలాగ్కి అండ్ కన్ను కొట్టడం చూసి అదేదో తనను చూసి కన్ను కొట్టినట్టు ఫీల్ అయిపోయి సిగ్గుపడిపోతూ తెగ మెలుకులు తిరిగిపోతుంది మన బేబీ. రుద్రబాబు అలా కన్ను కొట్టి కామెంట్ చేసేసరికి కానీ ఏం చేస్తాం, విన్ అయ్యావుగా నువ్వు, ఏమన్నా పడాలి తప్పదు, కానీ నెక్స్ట్ ఏంటి అంటాడు శాండీ. ఇంకేముంది బా, లాస్ట్ మిగిలింది ఒకటేగా, గెట్ రెడీ అంటాడు. తప్పుతుందా పద అంటూ వాళ్ళు తెచ్చుకున్న బ్యాగ్లో నుండి స్కిప్పింగ్స్ చేసే రోప్స్ చెరొకటి తీసుకొని వాచ్లో టైమర్ ఆన్ చేసి పెట్టి ఇద్దరు కలిసి ఒకేసారి స్కిప్పింగ్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళ టార్గెట్ 500. ఇద్దరిలో ముందుగా ఎవరు ఫినిష్ చేస్తే వాళ్ళే విన్నర్. సో ఇద్దరికిద్దరు పోటాపోటీగా చేస్తున్నారు. వాళ్ళని అదే పనిగా గమనిస్తున్నారు సరియు బేబీ. రుద్ర వాళ్ళు స్కిప్పింగ్ చేయటం చూసి వావ్ వావ్ క్యా సీన్ బేబీ, ఉమ్మ ఎంత స్పీడ్గా చేస్తున్నావో, కన్ఫర్మ్ ఈసారి కూడా నువ్వే విన్, నాకు ఆ నమ్మకం ఉంది అని తనలో తాను అనుకుంటూ రుద్రనే రెప్ప వేయడం మరిచి చూస్తూ ఉంటుంది. వాళ్ళు కొన్ని నిమిషాల్లో ఇద్దరు టార్గెట్ ఫినిష్ చేస్తారు. కానీ శాండీ కంటే 2 నిమిషాల ముందు రుద్ర 500 ఫినిష్ చేయటంతో ఈ గేమ్ కూడా రుద్రనే విన్ అయ్యాడు. అది చూసిన మన సరియు బేబీ వెనక ముందు చూసుకోకుండా తీన్మార్ డాన్స్ చేస్తూ, ఏయ్ నేను చెప్పానా నువ్వే విన్ అవుతావని, నాకు తెలుసు బేబీ నువ్వే గెలుస్తావని, ఎంతైనా ఈ సరియు మనసునే గెలిచిన నీకు ఆ గేమ్ గెలవటం ఒక లెక్క చెప్పు, నాకైతే ఇప్పుడు నీకు గట్టిగా హగ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పాలని ఉంది తెలుసా అంటూ తనకే తెలియకుండా ఏదేదో మాట్లాడేసుకుంటూ ఉంటుంది మన సరియు పాప. అక్కడ పాప అలా ఉంటే ఇక్కడ అన్ని గేమ్లు రుద్ర విన్ అయ్యేసరికి శాండీ బాబు మొహం మార్చేస్తాడు. శాండీ ఫేస్ అలా పెట్టేసరికి అతని ఫేస్ చూసిన రుద్ర, ఏంది బే మొహం అలా మాడిపోయిన దిబ్బరొట్టులా పెట్టావు, కొంచెం ఆ ఫేస్ మార్చు, చూడలేక సస్తున్నాము. తమరిది మామూలుగా ఉంటేనే చూడలేము, ఇంకా ఇలా మార్చేస్తే అచ్చం ఎలుగుబంటిలా ఉన్నాం, ఇలా నిన్ను చూస్తే పాపం నాలాంటి చిన్నపిల్లలు దడుచుకుంటారు అంటూ నవ్వుతాడు. ఆ మాట విన్న శాండీ రుద్రను గుర్రుగా చూస్తూ, ఏంట్రా ఏమన్నావు, నాది మాడిపోయిన దుబ్బరొట్టె మొహమా, చూడటానికి ఎలుగుబంటిలా ఉన్నానా నిన్ను అంటూ కొట్టడానికి చెయ్యెత్తి వస్తుంటే రుద్ర శాండీకి దొరకకుండా పరిగెడుతూ, నీకు దమ్ముంటే నన్ను పట్టుకొని కొట్టుబే, అప్పుడు నువ్వు ఎలుగుబంటివి కాదు హ్యాండ్సమ్ బాయ్ అని ఒప్పుకుంటాను అంటాడు. ఆ అలాగా, ఆగరా, ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయినావు, నన్ను ఎలుగుబంటి అంటావా, నువ్వు గాని నాకు చిక్కావో అప్పుడు చెప్తా నీ సంగతి అంటూ రుద్ర వెనక పడతాడు శాండీ. ఆ ఆగుతారు మరి, నీకు నన్ను పట్టుకునే అంత సీను ఉంటే పట్టుకొని కొట్టమ్మా, అంతేగాని ఆగు నువ్వు నాకు దొరికితే అది చేస్తాను ఇది చేస్తాను అని ఏదేదో చెప్పటం కాదు, పట్టుకొని నువ్వన్నవన్నీ నిజం చేసి చూపించురా రా అంటూ ఇంకొంచెం స్పీడుగా పరిగెత్తుతూ పార్క్ మొత్తం రౌండ్స్ వేస్తారు. అప్పటికే ఎర్లీ మార్నింగ్ నుండి running, pushups, long jumps, skippings అంటూ అన్నీ చేసేసరికి పాపం బాగా టైర్డ్ అయిపోయి ఉండటం వల్ల వాళ్ళు దానికి తోడు ఇప్పుడు మళ్ళీ రుద్ర పార్క్ మొత్తం రౌండ్ వేయించడంతో బాగా అలసిపోయిన శాండీ రొప్పుతూ, బాబోయ్ నా వల్ల కాదురా కాదురా నాయనా నిన్ను పట్టుకోవటం వద్దు, నేను కొట్టవద్దు, నీకు దన్నం రా అయ్యా, నా పని అయిపోయిందంటూ పక్కనే ఉన్న బెంచ్పై కూలబడతాడు శాండీ. అలా దండం పెడుతూ రొప్పుతూ కూర్చునేసరికి రుద్ర కూడా ఇంకా పరిగెత్తడం ఆపేసి తాను వచ్చి ఆ బెంచ్పై కూర్చుంటూ తాను చిన్నగా రొప్పుతూ, ఇప్పటికైనా ఒప్పుకుంటావా నువ్వు నన్ను పట్టుకోలేవని అంటాడు కళ్ళెగరేస్తూ. ఆ బాబా ఒప్పుకుంటాలే, నువ్వు పెద్ద తోపు, మేము మీలాంటి తోపులతో పోటీ పడలేము, పడినా గెలవలేము, సరేనా అంటాడు. ఇంకా వాదించే ఓపిక లేక అలా అన్నావు బాగుంది, good keep up my boy అంటాడు భుజంపై చిన్నగా తడుతూ పెదవులపై చిరుమందహాసం చేస్తూ. ఇప్పటి వరకు రుద్ర శాండీని ఏడిపించటం, శాండీ చిన్న పిల్లాడిలా మొహం మార్చుకోవటం, నన్ను పట్టుకో అంటూ పార్క్ అంతా పరిగెత్తించటం, అవన్నీ చూసిన సరియు బేబీ, ఓహో నీలో కోపమే కాదు బేబీ అల్లరి కూడా చాలానే ఉంది, నైస్, నీ నవ్వుతోనే నన్ను చంపేస్తున్నావు కదరా, పిచ్చి పిచ్చిగా నచ్చేసావు పో అంటూ ట్రాన్స్లోకి పోయి ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసుకుంటుంది. రుద్ర శాండీ ఇద్దరు కొద్దిసేపు కూర్చొని ఆయాసం తగ్గాక ఇంకా ఈ రోజుకి ఇది చాలే పోదాం పద అంటూ వాళ్ళ బ్యాగ్ అండ్ వాటర్ బాటిల్స్ తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. మన పాప ట్రాన్స్లో నుండి బయటకు వచ్చి బెంచ్ వైపు చూడగా అక్కడ తనకి రుద్ర వాళ్ళు కనిపించకపోయేసరికి అటు ఇటు తిరుగుతూ అన్ని వైపులా పార్క్ అంతా చూస్తూ, రుద్ర బేబీ ఎక్కడికి వెళ్ళిపోయావురా, ఇంతలోనే మాయమైపోయావా, ఛీ నా మొహం మండ, కొద్దిసేపు డ్రీమ్స్లోకి పోకుండా ఉండుంటే ఇప్పుడు తనని మిస్ అయ్యేదాన్ని కాదుగా అంటూ తనని తాను తిట్టుకుంటూ, అయినా ఆశ చావక అన్ని చోట్ల వెతుకుతుంది. బట్ ఎక్కడ వాళ్ళ జాడ లేకపోయేసరికి కొంపతీసి వెళ్ళిపోయారా ఏంటి అని అనుకోగానే తన ఫేస్ కొంచెం డల్ అయిపోయింది. ముందు డల్ అయినా వెంటనే ఓకేలే ఇప్పుడు వెళ్ళిపోతే ఏంటి, వాళ్ళు మళ్ళీ మాటల్ని బట్టి వాళ్ళు రోజు ఇక్కడికి వచ్చేలా ఉన్నారు, సో మళ్ళీ రేపు చూడొచ్చుగా అని తనకి తానే ధైర్యం చెప్పుకొని కొద్దిసేపు యోగా చేసుకొని తాను ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఉంది. రుద్ర శాండీ పార్కులో కనిపించకపోయేసరికి ఇంకా వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయారని అర్థమైన సరియు బేబీ తాను కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో తన కోసమే ఎదురు చూస్తున్న అనసూయ గారు, రఘు గారు తాను రావటం చూసి, అయిపోయిందా బంగారు నీ జాగింగ్? అయినా నువ్వేమంత లావు ఉన్నావని తల్లి ఈ వాకింగ్లు జాగింగ్లు, ఇప్పటికే గట్టిగా గాలొస్తే వెళ్ళిపోయేలా ఉన్నావు, నీకెందుకు చెప్పు ఇవన్నీ, కమ్మగా తిని హాయిగా నిద్రపోకుండా అంటారు. వాళ్ళ మాటలకి అదేంటి డార్లింగ్స్ అలా అంటారు, ఎక్సర్సైజెస్ అనేవి బాడీ ఫిట్నెస్ హెల్దీనెస్ కోసం రోజు ఇలా వాకింగ్ జాగింగ్ లాంటివి చేస్తుంటే మన బాడీలో ఫ్యాట్ పెరిగిపోకుండా మన ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి, అందుకే ఇలా అంటూ నవ్వుతూ ఉంది.